ఈ ప్రపంచంలో ప్రతి బంధం కూడా ఒక రహస్యమే. ఎందుకు మనం కొంతమంది వ్యక్తులను ఎందుకు ప్రత్యేకంగా ఇష్టపడతాము? ఎందుకు కొన్ని సంబంధాలు కానే కావాలి అని మనస్సు పట్టుపడుతుంది, అది వదలదు? ఇది యాదృచ్ఛికమా? అస్సలు కానే కాదు. మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఓ కారణంతోనే జరుగుతుంది. అదే గత జన్మల కర్మ ఫలితం. మన హిందూ ధర్మ గ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒక్కటే చెబుతాయి. ఈ జన్మలో మనము ఎవరిని కలుస్తామో, ఎవరిని ప్రేమిస్తామో, ఎవరి జీవితంలో భాగమవుతామో, వాళ్లతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావమే. భార్యాభర్తల సంబంధం అనేది కేవలం శరీర సంబంధం కాదు. అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం. పూర్వజన్మలో మనం తీర్చుకోలేని బాధలు, అంటే ప్రేమ, బాధ లేదా బాధ్యత లేదా రుణబంధం, ఇవే మనలను మళ్ళీ కలిసేలా చేస్తాయి. ఉదాహరణకి, ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించింది. కానీ ఆ వ్యక్తి తనని అర్థం చేసుకోలేదు. బాధ పెట్టాడు, బాధ ఇచ్చాడు. ఆమె ఆత్మలో ఒక విషాదం నిండింది. ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమ పొందలేకపోవడం మనస్సులో ఉండిపోయింది. ఆ బాధకు శాంతి ఇవ్వాలని ఆమె కోరికే ఈ జన్మలో తననే భర్తగా సృష్టించింది. వాళ్ళిద్దరే మళ్ళీ భార్యాభర్తలయ్యారు. వాళ్ళవ్వలేదు, ఆ దేవుడే చేశాడు. భార్య కోరికే ఈసారి కూడా ఆమెని ఆమె భర్తగా చేసింది. ఈసారైనా ఆ భర్త ఆమెని అర్థం చేసుకోవాలి, బాగా చూసుకోవాలి, తన బాధను పంచుకోవాలనే కోరికతో ఆ దేవుడే మళ్ళీ పునర్జన్మలో సృష్టించాడు ఈ బంధాన్ని. ఈసారి తన భర్త తనను గౌరవించాలి, బాగా చూసుకోవాలి మరియు ప్రేమించాలి. ఇది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో ఆమెకి తన భర్తతో ఏ విషాదం మిగిలిందో ఆ విషాదం ఈ జన్మలో రాకూడదని ఆ కర్మ తనకి కూడా వచ్చి ఇద్దరు భార్యాభర్తలు మళ్ళీ అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే, గత జన్మలో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు కూడా ఈ జన్మలో భార్యాభర్తలయ్యే అవకాశం చాలా ఉంది. గత జన్మలో తండ్రి కొడుకు అయిన వాళ్ళు కొడుకు తండ్రి అయ్యే ఛాన్స్ కూడా చాలా ఉంది. ఎందుకు దేవుడు అలా చేస్తాడంటే, పోయిన గతం జన్మలో ఏమేం మనం కోల్పోయామో ఈ జన్మలో అది అనుభవించాలి. గత జన్మలో మనము ఒకరిని బాధ పెట్టింటే ఈ జన్మలో ఆ బాధ మనకి మళ్ళీ తిరిగి వస్తుంది. గత జన్మలో మనం ఒకరికి సహాయం చేసింటే ఈ సహాయం మనకి ఈ జన్మలో అది సహాయం మనకి వస్తుంది. ఏ కర్మ ఫలితం అంటే.
కర్మ ఫలితం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. చేసి రుణం తీర్చుకోవాల్సిన బంధాలే మళ్ళీ మళ్ళీ అదే బంధాలు సృష్టిస్తాడు దేవుడు. వాళ్ళనే మళ్ళీ మళ్ళీ కలుపుతాడు కూడా. ఎందుకంటే ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలి. అదే భాగవత పురాణములో కూడా చెప్పబడింది. గంధర్వులు, దేవతలు, మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలు అనుభవించే తీరాలి. కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని ఆ గ్రంథంలో చెప్పబడింది. రామాయణంలో సీతారాముని బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది. ఇలా భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. మన ఆత్మలు ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం, బంధుత్వం, స్నేహం, బాధ్యత అన్నీ ఉంటాయి. ఆ బంధాలను నిలబెట్టేదానికే మళ్ళీ ఇంకో పునర్జన్మలో మనం ఆ బంధాన్ని ఏర్పరచుకుంటాం. బాధ లేదా ద్వేషం లేదా ప్రేమ, స్నేహం ఏదో ఒకటి కొనసాగుతుంది మరో జన్మలో. అదేవిధంగా ఈ జన్మలో భార్యాభర్తలుగా కలవడం అనేది అది గత జన్మలో ఆమె మనకిచ్చిన ప్రేమకి ప్రతిరూపం. ఈ జన్మలో మనం తనని ప్రేమించాలి, ఆ జన్మలో తను మనల్ని ప్రేమించింది అనేది ఈ గత జన్మలో భార్యాభర్తలయ్యే విశేషం. అది గత జన్మలో మనం ఇచ్చిన బాధకు అది ప్రతీకారం కావచ్చు, లేదంటే ఆమె మనల్ని ప్రేమించినందుకు తనకి ప్రతిఫలం కావచ్చు. ఏదో ఒక్కటి వల్ల దేవుడు దైవ నిర్ణయంతో మనల్ని సృష్టించాడు మళ్ళీ భార్యాభర్తలుగా. మన జీవితంలో మనం ఇప్పుడు చూపించే ప్రేమ, క్షమ, గౌరవం లాంటి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి వంతెనను నిర్మిస్తాయి. ఇవే మన పుట్టుకతో, ఇవే మన పునర్జన్మ ఎలా ఉంటాయో అని నిర్ణయించే మూల పనులు. అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో, క్షమంతో, గౌరవంతో, అదే మన భవిష్యత్తు జన్మకు బాటు వేస్తుంది. మన పునర్జన్మ యోగంగా మనం సుఖంగా ఉండాలంటే ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి. వాళ్ళు కలుసుకున్న, వాళ్ళు ప్రేమించారు, వాళ్ళు కలుసుకున్నారు మరియు ఒకరి కోసం ఒకరు త్యాగాలను చేసుకున్నారు, జీవితాన్ని కూడా పంచుకున్నారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు, ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మనలను కలుపుతాడు. మనం ఊహించనిదే మనల్ని అనుభవించజేస్తాడు. కొంతమందిని చూసినప్పుడే మనకి తెలియని కారణంతో వారు మనకు దగ్గరవుతారని భావన కలుగుతుంది. మనం ఎందుకు వాళ్ళ వైపు ఆకర్షితులవుతున్నామో మనకు స్పష్టంగా తెలియదు, కానీ మనస్సు మాత్రం వారి వైపు లాగుతూనే ఉంటుంది.
ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, ఇది ఆత్మల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒక విషంలా అనిపిస్తుంది. ప్రేమ కంటే బాధే ఎక్కువగా అనిపించవచ్చు. కానీ వాళ్ళు విడిపోవరు. ఎందుకంటే అది ఒక్క జన్మ కథ కాదు, అది కొన్ని వేల జన్మల కథ. బాధ తీరకపోతే వాళ్ళు మళ్ళీ కలుస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సినది ఒక్కటి: భార్యాభర్తల బంధం అనేది మన నిర్ణయం కాదు, దైవ నిర్ణయం అది. అది దేవుడు రచించిన మహానాటకం. అందులో మనం పాత్రధారులం అంతే. కానీ రచయిత మనం కాదు. మన చేతుల్లో ఉన్నది ఒకే ఒక్కటి, అది ప్రేమించటం, క్షమించడం, పరస్పర గౌరవాన్ని పెంపొందించడం. ఒకరిపై మరొకరి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు ఉండవచ్చు. కానీ మనం ఇప్పుడు గడుపుతున్న ఈ జన్మల బంధాన్ని ఒక అర్థంతో, ప్రేమతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ ఆధ్యాత్మిక కథలు మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ బార్లో ఆల్ బటన్ని క్లిక్ చేసుకోండి.